హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఈరోజు సాక్షి పేపర్లో ఒక న్యూస్ అయితే, ఒక ఆర్టికల్ అయితే వేశారు. పాత ప్రాజెక్టులకే కొత్త పూత అని ఒకటి అయితే వచ్చింది. సో అసలు ఏంటంటారు అది?
పాత ప్రాజెక్టులకే కొత్త పూత.
ఉమ్,
ఇది సాక్షి పేపర్ రాసినందుకు ముందుగా సాక్షి అంటే సిగ్గు అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సిగ్గుకి సిగ్గు వేస్తుంది.
ఉమ్,
సో నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వీళ్ళు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారము వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు సాక్షి పేపర్లో, జపాన్కు చెందినటువంటి ఏటీసీ టైర్స్ ఎకహోమా మూడు వేల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడికి ఒప్పందం కుదుర్చుకుంది.
ఉమ్,
వాస్తవానికి ఈ ప్రతిపాదనకు రెండు వేల ఇరవై నవంబర్లో అప్పటి సీఎం ys jagan అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో ఆమోద ముద్ర పడింది. ఎప్పుడు అంటున్నారండి? రెండు వేల ఇరవై.
ఉమ్,
రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో పనులు ప్రారంభమవుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ys jagan ఈ పరిశ్రమను ప్రారంభించారు. తొలి దశలో పదిహేడు వందల యాభై కోట్లు పెట్టిన ఏటీసీ టైర్స్ ఉత్పత్తిని కూడా ప్రారంభించింది. అప్పుడే రెండో దశను కూడా ప్రకటించింది. కానీ ఈ విస్తరణ ప్రతిపాదన కూటమి సర్కారు నిస్సిగ్గుగా ఇప్పుడు తన ఖాతాలో వేసుకుంది.
ఉమ్,
నిస్సిగ్గు గురించి సాక్షి పేపర్ చెప్తా ఉంది అంటే మనము కూడా నిస్సిగ్గుగా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి.
ఉమ్,
అసలు రెండు వేల ఇరవైలో ఈ ప్రతిపాదన, రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పనులు స్టార్ట్ అయితే మొదటి దశ అంటున్నారు, రెండో దశ పనులకు ఇప్పుడు ఇది అంటున్నారు. మరి కియా మోటార్సు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆత్మ వెళ్ళి కియా ప్రతినిధులతో మాట్లాడిన మాట్లాడింది.
ఉమ్,
తద్వారా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు రెండు వేల నాలుగులో ఉన్నప్పుడే దక్షిణ కొరియా ప్రతినిధులతో కలిసి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అంటే, అది అతి ముఖ్యంగా అతి కరువు జిల్లా, దేశంలోనే రెండవ అతిపెద్ద కరువు జిల్లాగా ఉన్నటువంటి ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో పెట్టిందని చెప్పేసి ఆ రోజుల్లో బాకాలు ఊదుకున్న పరిస్థితి అందరం చూసాం.
ఉమ్,
మరి ఇంత నిస్సిగ్గుగా మీరు కూడా మీ ఖాతాలో వేసుకొని దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలోనే ఎఫ్డిఐ, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ అండి కియా మోటార్స్.
ఉమ్.
ఆ రోజుల్లో ఇది ఒక సంచలనం. నేషనల్ మీడియా, స్టేట్ మీడియా ఎక్కడ చూసినా ఇదే. చంద్రబాబు నాయుడు గారు లాక్కొని పోయారు తన రాష్ట్రానికి, ఏం చేశారు, ఏదో రకంగా ఇది చేసేసి అతను తన రాష్ట్రానికి తీసుకుని వెళ్ళాడని ఆ రోజు నేష నేషనల్ మీడియాలో కోడై కూసినటువంటి పరిస్థితి.
అందులోనూ అత్యంత ఉమ్,
అది కూడా నిస్సిగ్గుగా రాజశేఖర్ రెడ్డి గారు ఆత్మలతో, అంటే కొరియా ప్రతినిధులతో మాట్లాడి, అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆత్మ కొరియా ప్రతినిధులతో మాట్లాడి ఆ కంపెనీ వాళ్ళను ఒప్పించి ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో పెట్టడానికి ముందుకు వచ్చిందంట.
ఉమ్,
మరి ఇదే కియా మోటార్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఇదే ఎంపీ అయినటువంటి హిందూపూర్ పార్లమెంటు సభ్యుడు అయినటువంటి మాజీ, ఇప్పుడు ఇప్పుడు మాజీ, అప్పట్లో పార్లమెంటు సభ్యుడు గోరంట్ల మాధవ్ ఇదే కియా ప్రతినిధులను బెదిరించాడా లేదా, డబ్బులు ఇస్తారా లేదా లంచం కోసం అని చెప్పేసి స్టేజ్ మీదే ఆ యొక్క కియా మోటార్స్ ప్రతినిధులను బెదిరించిన మాట అందరూ చూశారు కదా.
ఓకే. ఉమ్, ఉమ్.
కోటి రూపాయలు ఎల్లా, రెండు కోట్లు ఎల్లా, మూడు కోట్లు ఎల్లా అని చెప్పేసి బెదిరించినాడు. అంటే వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ప్రజలు ఎర్రి బాగోగులు, ఏమి చెప్పినా కూడా నమ్మేస్తారు. మరి మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు ఇదే సాక్షి పేపర్లో, పిఎల్ఐ క్రింద డైకిన్ సంస్థ శ్రీ సిటీలో దక్షిణాదిలోనే అతిపెద్ద ఎయిర్ కండిషనర్ తయారీ యూనిట్ నిర్మాణాన్ని రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టి ఉత్పత్తి కూడా ప్రారంభించింది. వెయ్యి కోట్లతో డెబ్బై ఐదు ఎకరాల్లో యూనిట్ ఏర్పాటు చేసిన డైకిన్ విస్తరణ కోసం రెండు వేల ఇరవై నాలుగులో మరో ముప్పై మూడు ఎకరాలను కొనుగోలు చేసింది. దీన్ని కూడా కూటమి సర్కార్ తన ఖాతాలో వేసుకుంది.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి రాజధానిగా పెట్టి ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి ప్రపంచంలోనే ఇది ఒక చరిత్రగా భావించి మనమందరం అంటే కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు అంటే ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఎంతండి? అమరావతి ప్రాంతంలో పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సచివాలయము, హైకోర్టు అన్నీ కట్టి ఈ టిడ్కో ఇల్లు కడితే దానిలో రంగులు పూ రంగులు పూసుకొని మేము కట్టించినామని మీరు చెప్పుకోలేదా?
ఉమ్.
కనీసం ఆ రంగులు పూసినందుకైనా ఆ నిరుపేదలకు అందించినారంటే అది శిథిలావస్థకు చేరుకునే విధంగా చేసినారా లేదా?
ఉమ్.
వేయడానికి పదిహేను వందల కోట్లు, తీయడానికి పదిహేను వందల కోట్లు రంగులు, మూడు వేల కోట్ల రూపాయలు. మరి కేవలం ఒక పట్టిసీమ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంతండి?
ఓకే.
పదిహేను వందల కోట్ల రూపాయలు. గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకు ఎనభై టీఎంసీల నీళ్లు తీసుకొని వచ్చి రాయలసీమ కుప్పం వరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు మరి అప్పట్లోనే ముప్పై మూడు ఎకరాలను కొనుగోలు చేసి రెండో దశ కూడా అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు is of doing business ఉంది ఈయన దగ్గర, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈయన దగ్గర ఉంది, మరి ఇప్పుడే మళ్ళీ ముప్పై మూడు ఎకరాలు ఎందుకు కొనుగోలు చేసింది కూటమి ప్రభుత్వం వచ్చినాక?
ఉమ్.
అప్పుడే కొనుగోలు చేసి అప్పుడే యుద్ధ ప్రాతిపదికన రెండో దశ, మొదటి దశ, మూడో దశ, నాలుగో దశ చేసిండొచ్చు కదా అని చెప్పేసి మీరు ఎందుకు అంటే నిస్సిగ్గుగా పేపర్లో రాస్తే సిగ్గు లేకోకుండా మమ్మల్ని నమ్మేటువంటి గొర్రెలు ఇంకా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని బలమైన నమ్మకం సాక్షి యాజమాన్యానికి ఉంది, అటు సాక్షి పేపర్లు ఈ ఆర్టికల్స్ రాసేవారికి ఉంది, అటు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళు ఇలా రాస్తున్నారని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల కాలానికి అండి దాదాపు ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల కోట్ల పైన ఎంఓయూలు చేసుకున్నారు రాష్ట్రంలో.
ఉమ్.
ఎంత మూలధనం వ్యయం ఇప్పుడు ఎంత డెవలప్ అవుతుందండి? ఇప్పుడు ఆ కంపెనీలు పెడితే జిఎస్టీ రూపంలో ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ సే అంటే కొన్ని కంపెనీలకు పర్మిషన్స్ మౌలిక వసతుల కోసం అంటే ఇచ్చినటువంటి కరెంట్ ఆదాయం కానీ ఏ రకంగా చూసుకున్నా ప్రభుత్వానికి తద్వారా ఎంత ఆదాయం వస్తుంది.
ఉమ్.
రీసెంట్గా టీసీఎస్ కంపెనీ వైజాగ్కి వస్తే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోనే వేసుకున్నారు. టీసీఎస్ అనేది ఏ రోజైనా జగన్మోహన్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక ఒక ప్రతిపాదన ఎందుకు ఇవ్వలేదు, ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్.
ఈరోజు టాస్క్ ఫోర్స్ చైర్మన్గా నటరాజ్ నటరాజన్ చంద్రశేఖర్ గారిని ముందు పెట్టి ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో ఉన్నటువంటి ప్రతి కంపెనీ యొక్క ప్రతినిధులను కలుసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందా లేదా?
అవును.
ఈరోజు కొత్తగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మూడు రాజధానులు మూడు రాజధానులు అంటే వచ్చే అవకాశం ఎక్కడుంది అనే ఒక నమ్మకాన్ని పారిశ్రామికవేత్తల్లో నమ్మకాన్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే కదా.
ఉమ్. ఉమ్.
మరి నిజంగా మీరు వస్తే ఈ పారిశ్రామికవేత్తలు రేపొద్దున రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వాళ్ళకి తెలీదా?
హ్మ్.
లులుమాల్ వెళ్ళిపోయా, మన గల్లా జయదేవ్ గారికి సంబంధించినటువంటి కంపెనీ అమర్ రాజా బ్యాటరీస్ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయా.
హ్మ్.
అంటే ఒక అమర్ రాజా కంపెనీ కట్టేటువంటి ట్యాక్స్లు ఎంతండి? వెయ్యి కోట్ల రూపాయల పైన. నాకు తెలిసి ఆ కంపెనీ కట్టేటువంటి ట్యాక్స్ అతిపెద్ద ట్యాక్స్ పేయర్ స్టేట్లో.
హ్మ్.
కేవలం తెలంగాణలో హెడ్ ఆఫీసు ఉంటే అది ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ చేసి, హెడ్ ఆఫీస్ తెలంగాణలో ఉంటే తెలంగాణకు ట్యాక్స్ వెళుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టే ఒక సహృదయంతో ఆ కంపెనీ ఏర్పాటు చేస్తే పర్యావరణం ఏదో దెబ్బతినిపోతుంది, అది చేస్తుంది, ఇదే అవుతుందని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ కంపెనీని టార్చర్ చేశారా లేదా?
అంటే పర్యావరణం నష్టం అంటే రిషికొండను కొట్టేసి అంత దారుణంగా అయితే ఏం కాదు కదా సార్.
వెళ్ళగొట్టే విధంగా చేశారా లేదా? నేను అదే అంటున్నా. అంటే వీళ్ళు కంపెనీల లిస్ట్ ఏదో మూడు నాలుగు చెప్పేసి నిజంగా ఇవి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింటే ఓకే, కానీ ఇవి కూడా నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు ఖాతాలు అంటే మీరు వేసుకున్న ఖాతాలో ఎవరన్నా వేసుకున్నారు?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన ఖాతాలో వేసుకున్నారా?
హ్మ్.
ఆ కంపెనీ మళ్ళీ ప్రతిపాదనలు పెట్టింది, మరలా కొత్తగా ఇన్ని ఎకరాలు కావాలి, ఇంత పెట్టుబడి పెడతాము, ఎకరాకి ఇన్ని ఉద్యోగాలు ఇస్తాము, ల్యాండ్ లీజుకి ఇస్తామని చెప్పేసి కూడా ఈరోజు ఒక ఇండస్ట్రియల్ పాలసీ తెచ్చింది కూటమి ప్రభుత్వం. ఆ పాలసీలు చూసిన తర్వాతనే ఈ కంపెనీలు ముందుకు రావడం జరుగుతూ ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాలసీలు క్రియేట్ చేసి స్టేట్లో ease of doing, speed of doing business ఉన్నట్లయితే ఎందుకు ఇన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి రాష్ట్రం నుంచి? దీనికి కూడా అదే సాక్షి పేపర్లో సమాధానం ఆర్టికల్ వేసింటే చాలా బాగుండేది.
హ్మ్.
ఇవన్నీ ఏం లేకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ముందుకెళ్తా ఉంది. అసలు ఇంకా ఒక మూడు నాలుగు నెలల్లో మళ్ళీ ఒక రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తే దాదాపు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఒక సంవత్సరంలోనే సాధించినటువంటి ఘనతగా దక్కుతుందని ఒక అంటే ఒక దురాశ కావచ్చు, ద్వేషం కావచ్చు, మేము చేయలేకపోయినామే వీళ్ళు ఎలా చేయగలుగుతున్నారు అని చెప్పేసి అసూయ ఉండొచ్చు.
హ్మ్.
సో ఏదైనా రీత్యా ఎన్ని చెప్పినా సాక్షి పేపర్ను నమ్మే పరిస్థితి ఈరోజు ప్రజల్లో లేదు.
హ్మ్.
సేల్స్ కూడా భారీగా పడిపోయాయి. కాబట్టి ఇంకా మీకు నమ్మకం, క్రెడిబిలిటీ లేదు ప్రజల్లో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
ఓకే. Thanks అండి.
నమస్తే.